మనం చూస్తూ ఉన్నప్పుడు, మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే యెషయా ప్రవచన గ్రంథంలో మననే ఒక సూచన మానవునికి చూపెడుతూ ఉన్నాడు. అదేమిటి అంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టబడును. ఈ రాత్రికాల సమయంలో కన్యక అంటేనే సతిపతి ధర్మముకు అతీతమైనది అని మనకు చెప్పబడుతుంది. ఈ క్రమములో మనం చూస్తూ ఉన్నప్పుడు కన్యక గర్భము ఎలా విశిష్టమైన తలంపు అయి ఉన్నది. ఇక్కడ డాక్టర్ ఉన్నాడు. ఒకవేళ ఎవరైనా జన్మం గురించి మనం అడిగితే తండ్రి యొక్క 23 క్రోమోజోమ్స్, తండ్రి యొక్క తల్లి యొక్క తో XRY కలిసి ఒక బిడ్డ జన్మిస్తూ ఉన్నది. మానవుని యొక్క జన్మము 46 క్రోమోజోమ్స్తో వస్తుంది. ఒకవేళ కోతి యొక్క జన్మము 48 క్రోమోజోమ్స్తో వస్తుంది. గుర్రము 50 ఈ రీతిగా ఒక్కొక్క